ఓకే అండి, అవుట్డోర్ షూటింగ్కి వచ్చిన వాళ్ళు, అవుట్డోర్ అంటే ఎక్కడో అనుకున్నారండి, మేడ్చల్ దగ్గర ఉన్న శ్రీరంగాపూర్లో నైట్ పొజిషన్ ఇలా ఉంటుందండి. After pack up, shooting pack up తర్వాత స్వయం పాకం ఇలాగా వంటల మాస్టరు, కటింగ్ మాస్టరు, మంటల మాస్టరు, లైటింగ్ మాస్టరు, ఈ మాస్టర్లు అందరూ ఇలా కలిపి ఇలా వంట చేస్తూ ఉంటారు. ఇదంతా మా క్యారీ వ్యాన్ స్టాఫ్ అండి. వీళ్ళంతా మా vanity van, carry van staff వీళ్ళంతా. సో స్వయంగా వంటలు చేసుకొని తినే పరిస్థితి అండి. ఇలాంటి క్లైమేట్ ఎంత బాగుంటుందో తెలుసా, ఇలాగా బయటకు వచ్చి చలిలో వంటలు చేసుకొని తింటుంటే. దీనికంతా మెయిన్ సూత్రధారి, head of the king, second head, third head మా అడ్డం పెట్టుకుంటున్నాడు. Microphone blocked why?
ఏమంటున్నా?